Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి ప్రగతినగర్ లొకేషన్కి నియర్ బైగా మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న విఎన్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్ మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేస్తున్న ఒక gated community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి రీజనబుల్ బడ్జెట్లో మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఈ gated community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు two B H K and three B H K flats construction చేస్తున్నారు. ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు స్టాండర్డ్ అపార్ట్మెంట్స్లో ఏదైతే ప్రైస్కి ఫ్లాట్స్ సేల్ చేస్తున్నారో అదే ప్రైస్లో మనకు గేటెడ్ కమ్యూనిటీలో two B H K three B H K flats అనేటివి ఈ కమ్యూనిటీలో మనకు అవైలబుల్ ఉన్నాయండి. టూ పాయింట్ ఎయిట్ సెవెన్ ఎకర్స్లో డెవలప్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. And cellar, ground, five floors తోటి ఇందుట్లో అపార్ట్మెంట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టోటల్ ల్యాండ్ ఏరియాలో మనకు ఫోర్ బ్లాక్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ టోటల్ కమ్యూనిటీలో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మీకు ప్రాజెక్ట్ సైట్ లొకేషన్లో మనకు two B H K west facing main entrance ఉన్న మోడల్ ఫ్లాట్ ఫ్లోర్ ప్లాను మీకు వీడియోలో కవర్ చేస్తుంది. టూ బిహెచ్కే ఫ్లాట్స్ అన్నీ మనకు సింగిల్ సైజులోనే అవైలబుల్ ఉన్నాయండి. Eleven sixty eight square feet, పదకొండు వందల అరవై ఎనిమిది స్క్వేర్ ఫీట్ సైజులో మనకు ఇందులో టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీలో మనకు international schools, educational institutes, near by bus stop, main రోడ్కి walkable distance and hundred feet రోడ్కి కనెక్టెడ్గా ఉండడం మెయిన్ అడ్వాంటేజ్ అండి. అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఈ ప్రాజెక్ట్కి ప్రీ అప్రూవల్ ఉంది. అండ్ అప్రూవల్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మనకు ఒక sixty to seventy percent construction work అనేది కంప్లీట్ అయిందండి. అండ్ మనకు అందుట్లోనే ఈ మోడల్ ఫ్లాట్ అనేది కస్టమర్ ఎక్స్పీరియన్స్ కోసం అని చెప్పి కంపెనీ వాళ్ళు రెడీ చేశారు. అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో two B H K flat eleven sixty eight square feet అనేది మనకు సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుందండి. అండ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్టీన్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్, పదిహేను వందల అరవై స్క్వేర్ ఫీట్ అండి. East west facing eighty nine lakhs నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ కమ్యూనిటీలో మనకు సపరేట్గా జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ తోటి Club House, ఇండోర్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కమ్యూనిటీలో మనకు landscaping garden, walking track, children play area లాంటి అమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మనకి ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు వెస్ట్ ఫేసింగ్ టూ బీహెచ్కేకి సంబంధించి ఇందులో చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేస్తారు. వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజెస్ అయితే మనకు స్పేషియస్గా ఉన్నాయి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది.
ఏదైతే జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ తోటి ten thousand square feet built ఏరియాతో మన club house inside amenities provide చేస్తున్నారండి. అందులో మనకు ఎయిర్ కండిషనర్ ఫెసిలిటీ తోటి జిమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. మల్టీపర్పస్ హాల్ అవైలబుల్ ఉంది. And squash court, guest rooms, reception, waiting lounge, meditation yoga centre, indoor games అనేటివి మనకు ఆ G plus three floors club హౌస్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఎవరైతే ప్రగతి నగరు, బాచుపల్లి ఈ near by main two hundred feet మనకు మియాపూర్ నుంచి టువర్డ్స్ గండిమైసమ్మ వెళ్ళే మెయిన్ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి నియర్ బైగా ఉన్న మంచి అప్రోచ్ రోడ్ ఉన్న ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయాలి లేదా ఫ్లాట్ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ తోటి ఎవరైతే ఈ నియర్ బై లొకేషన్లో ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వన్స్ మనకు ఫ్లాట్ ఇంటీరియర్ చేయించిన తర్వాత ఫ్లాట్ ఎంత స్పేషియస్గా ఉంటుందో కూడా మీకు ఈ మోడల్ ఫ్లాట్ చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుందండి. ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall motor provide చేస్తున్నారు. అండ్ దీని నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. డిపిఎస్ ఉంది, క్రీక్ ఇంటర్నేషనల్ ఉంది, ఓకరీజ్ ఇంటర్నేషనల్ ఉందండి, కేశవరెడ్డి స్కూల్స్ అండ్ కేఎల్ యూనివర్సిటీ కూడా లొకేట్ అయి ఉంది. అండ్ డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన Contact డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.